Hi everyone, అందరికీ నమస్కారం. Welcome to RJD studies. 8th class social studies అండి, హిస్టరీ. ఇందులో ఉన్న లెసన్స్కి సంబంధించి నేను నోట్స్ రాయడం జరిగింది. ఒకసారి చూపిస్తాను మీకు. ఇదిగోండి నోట్స్. ఇంపార్టెంట్ బిట్స్ అనేవి ఇందులో రాయడం జరిగింది. ఈ బిట్స్ ఇప్పుడు మనం డిస్కస్ చేద్దాం, సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ, అలాగే సబ్స్క్రైబ్ మీ, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you. Second lesson, వాణిజ్య స్థావరాల నుంచి సామ్రాజ్య స్థాపన. ఫస్ట్, మొఘల్ పరిపాలకులలో చివరివారు. మొఘల్ పరిపాలకులలో చివరివారు బహదూర్ షా జాఫర్. హుగ్లీ నది వెస్ట్ బెంగాల్లో కలదు. హుగ్లీ నది వెస్ట్ బెంగాల్లో కలదు. నెక్స్ట్, కంపెనీ ఔరంగజేబు సుంకం లేకుండా వ్యాపారం చేసుకునే హక్కుని దారాదత్తం చేస్తున్నట్లు ఒక పర్మానా ఇచ్చేలా ఒప్పించింది. నెక్స్ట్, పర్మాన్. పర్మాన్ అంటే ఒక రాజశాసనం, రాజ ఆజ్ఞ. నెక్స్ట్, కాలికట. కాలికట అంటే కలకత్తా, కోల్కతా. నెక్స్ట్, ఆంగ్లేయులు మొదటి కర్మాగారం 1651లో హుగ్లీ నది ఒడ్డున స్థాపించబడింది. ప్లీజ్ లైక్ మీ. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి. నెక్స్ట్, ఆ రోజుల్లో క్రియాశీలకంగా ఉండి ఫాక్టర్స్గా పిలువబడే కంపెనీ వర్తకులకు ఇది స్థావరంగా ఉండేది. నెక్స్ట్, 1696 నాటికి నివాస ప్రాంతం చుట్టూ కంపెనీ కోట కట్టడం ప్రారంభించింది. నెక్స్ట్, 2 సంవత్సరాల తరువాత మొఘల్ అధికారులకు లంచమిచ్చి 3 గ్రామాలపై జమీందారు హక్కులను పొందింది. నెక్స్ట్, మద్రాసులోని ఓడల నుండి స్థానిక పడవలు సరుకులు తేవడం అనే పటాన్ని చిత్రించినది విలియం సిప్సన్ 1867. నెక్స్ట్, 1651 హుగ్లీ నది ఒడ్డున స్థాపించబడింది. టైగర్ ఆఫ్ మైసూర్ అని ఎవరిని అంటారంటే టిప్పు సుల్తాన్. నెక్స్ట్, 1600 సంవత్సరంలో ఏ దేశాలతో వర్తకం చేయడానికి పూర్తి హక్కులను తనకు మంజూరు చేసినట్లు క్వీన్ ఎలిజబెత్ I నుండి ఈస్ట్ ఇండియా కంపెనీ ఒక పట్టాను పొందింది? తూర్పు. నెక్స్ట్, ఒక వర్తక సంస్థ ప్రధానంగా వస్తువులను తక్కువ ధరకు కొని ఎక్కువ ధరలకు అమ్మడం ద్వారా లాభాన్ని ఆర్జించడానికి వాణిజ్యం అంటారు. ఆర్జించడాన్ని ఏమంటారు? వాణిజ్యం అంటారు.
నెక్స్ట్, బక్సార్ యుద్ధం 1764లో జరిగింది. నెక్స్ట్, ఔరంగజేబు 1707లో మరణించారు. నెక్స్ట్, 1857లో బ్రిటిష్ పాలనకు వ్యతిరేకంగా అతిపెద్ద ప్రజా తిరుగుబాటు చెలరేగినప్పుడు పాలకుడిగా ఉన్న మొఘల్ చక్రవర్తి బహదూర్ షా జాఫర్. నెక్స్ట్, పోర్చుగీస్ వారు ఏ ప్రాంతాన్ని కేంద్రంగా చేసుకుని వారి ఉనికిని చాటుకున్నారు? గోవా. నెక్స్ట్, బ్రిటిష్ వారి కన్నా ముందుగా మన దేశానికి వచ్చిన వారు డచ్ వారు, పోర్చుగీస్ వారు. నెక్స్ట్, ఈస్ట్ ఇండియా కంపెనీ భారతదేశంలో సాధించిన మొదటి ఘన విజయంగా ప్లాసీ యుద్ధం ప్రసిద్ధి చెందింది. నెక్స్ట్, ఉత్తర్వు అంటే ఆదేశం, విధేయత అంటే లోబడి ఉండటం. నెక్స్ట్, 19వ శతాబ్దంలో ప్రారంభంలో బ్రిటిష్ సాంకేతిక మార్పుల కారణంగా కంపెనీ సైన్యంలో అశ్విక దళం అవసరం తగ్గింది. నెక్స్ట్, 1857 నాటికి కంపెనీ భారత ఉపఖండంలో దాదాపు 63% భూభాగం, 78% జనాభాపై ప్రత్యక్ష పాలన అమలులోకి తెచ్చింది. నెక్స్ట్, భారతదేశంగా పిలువబడుచున్న అతి విశాల భూభాగం మీద పట్టు సాధించిన మొఘల్ పరిపాలకుడు ఔరంగజేబు. నెక్స్ట్, భారతదేశంలో తయారయ్యే మేలు రకానికి చెందిన పట్టు నూలు యూరప్లో గొప్ప మార్కెట్ ఉండేది. నెక్స్ట్, 1756లో అలీవర్దీ ఖాన్ మరణానంతరం సిరాజుద్దౌలా బెంగాల్ నవాబు అయ్యాడు. నెక్స్ట్, రాబర్ట్ క్లైవ్ 1764, రిచర్డ్ వెల్లస్లీ 1798 నుంచి 1805, వారెన్ హేస్టింగ్ 1773 to 1785, lord Dalhousie 1848 to 1856. మొట్టమొదటి గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్. రాజ్య సంక్రమణ సిద్ధాంతంను ప్రవేశపెట్టిన governor general Lord Dalhousie. British company ఆవధ్ను ఏ సంవత్సరంలో స్వాధీనం చేసుకుంది? 1856. మైసూర్తో జరిగిన ఏ యుద్ధంలో బ్రిటిష్ వారు విజయం సాధించారు? శ్రీరంగపట్నం. సిరాజుద్దౌలా సైన్యాధిపతి ఎవరు? మీర్ జాఫర్. ఈస్ట్ ఇండియా సమావేశాలు లండన్లో జరుగుతాయి. నెక్స్ట్, టిప్పు సుల్తాన్ యొక్క బొమ్మ పులి ప్రస్తుతం లండన్లోని విక్టోరియా అండ్ ఆల్బర్ట్ మ్యూజియంలో ఉంది. నెక్స్ట్, మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధము సల్బాయి ఒప్పందంతో ముగిసింది. అత్యున్నత హోదా అనే కొత్త విధానం లార్డ్ హేస్టింగ్స్ ఆధ్వర్యంలో మొదలయ్యింది. ఒకటవ పానిపట్టు యుద్ధం, రెండవ పానిపట్టు యుద్ధం ఇయర్స్ తెలిస్తే గనక మీరు నాకు కామెంట్ చేయండి. ఇక్కడ మూడవ పానిపట్టు యుద్ధము 1761. నెక్స్ట్ 1843 సంవత్సరంలో బ్రిటిష్ వారు సింధును స్వాధీనం చేసుకున్నారు. సంగోలికి చెందిన రాయన్నను బ్రిటిష్ వారు 1830 సంవత్సరంలో ఉరితీయడం జరిగింది. మొఘళ్ళు గవర్నర్ జనరల్ను సుబేదార్లుగా పిలిచేవారు. నెక్స్ట్
రంజిత్ సింగ్ పంజాబ్ పాలకుడు. మస్కట్.
పదాతిదళ సైనికులు ఉపయోగించే బరువైన తుపాకీ. మ్యాచ్లాక్ అంటే తుపాకీలో పొడిని నింపి అగ్గిపుల్లతో వెలిగించే పాతకాలపు తుపాకీ. దివానీ, దివానీ అంటే భూమి శిస్తు వసూలు చేసే అధికారం. రాణి చెన్నమ్మ కిట్టూరులో బ్రిటిష్ వ్యతిరేక ఉద్యమం చేసింది. నెక్స్ట్ ఫౌజ్దారీ అదాలత్ అంటే క్రిమినల్ కోర్టు. నెక్స్ట్ దక్షిణాఫ్రికాలో బానిస వ్యాపారం అంతమైన సంవత్సరం 1834. న్యాయ విభాగంలో వివిధ పరిపాలనా సంస్కరణలను ప్రవేశపెట్టిన గవర్నర్ జనరల్ వారెన్ హేస్టింగ్స్. 1772 కొత్త న్యాయ విధానం ప్రకారం ప్రతి జిల్లాలోనూ క్రిమినల్ కోర్టు, సివిల్ కోర్టు రెండు న్యాయస్థానాలు ఉంటాయి. క్రిమినల్ కోర్టు ఫౌజ్దారీ అదాలత్, సివిల్ కోర్టు దివానీ అదాలత్. నెక్స్ట్ రాజ్య సంక్రమణ సిద్ధాంతం ప్రకారం బ్రిటిష్ వారు ఏ ఏ రాజ్యాలను కంపెనీ భూభాగంలో కలుపుకున్నాయి? సతారా 1848, నాగపూర్ 1853, ఉదయ్పూర్ 1852, ఝాన్సీ 1854, సబల్పూర్ 1850. నెక్స్ట్ బ్రిటిష్ కంపెనీ ఆవద్ను 1856 సంవత్సరంలో స్వాధీనం చేసుకుంది. క్వాజీ ఇచ్చిన తీర్పులను వివరించే బాధ్యత గల ముస్లిం మతానికి చెందిన న్యాయశాస్త్రవేత్త ముఫ్తీ. న్యాయమూర్తి క్వాజీ. ఇంగ్లాండ్లో హౌస్ ఆఫ్ కామన్స్లోని దుష్ప్రవర్తన గల వ్యక్తిపై హౌస్ ఆఫ్ లార్డ్స్లో విచారణ చేపట్టడం అభిశంసన. 1785 సంవత్సరంలో బ్రిటిష్ పార్లమెంట్లో 7 సంవత్సరాల పాటు అభిశంసన తీర్మానాన్ని ఎదుర్కొన్న governor general Warren Hastings. Warren హేస్టింగ్స్పై అభిశంసన తీర్మానం రావడానికి కారణమైన వ్యక్తి Edmund Burke. Edmund Burke. Next Warren హేస్టింగ్స్పై విచారణ జరుగుతున్నప్పుడు చిత్రాన్ని చిత్రీకరించింది.
RJ Pollard. Next regulating చట్టము 1773, ప్లాసీ యుద్ధం 1757, బక్సార్ యుద్ధం 1764. హిందూ న్యాయస్మృతిని ఆంగ్లంలోకి అనువదించింది ఎన్బి హల్హేడ్. ముస్లిం న్యాయస్మృతి 1778. ఉన్నత న్యాయస్థానం కలకత్తా సర్దార్ నిజమత్ అదాలత్. సర్దార్ నిజమత్ అదాలత్. మొదటి ఆంగ్లో మరాఠా యుద్ధం 1782. రెండవ ఆంగ్లో మరాఠా యుద్ధం 1803 టు 1805. నెక్స్ట్ ప్లాసీ అనే పేరు పలాషి అనే పదానికి ఆంగ్లీకరించబడిన ఉచ్చారణ. ఎరుపు పువ్వులు పూసే పలాస చెట్టు నుండి ఆ స్థలానికి ప్లాసీ పేరు వచ్చింది. హోలీ పండుగలో ఉపయోగించే గులాల్ పొడిని ఇచ్చే అందమైన ఎరుపు పువ్వులు పూసే చెట్టు పలాస. ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ మీ, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మీకు కనుక నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను చాలా వరకు బిట్స్ అన్ని కవర్ చేశానండి. ఇంకా నేను రాయనివి ఏమైనా ఉంటే మీరు కామెంట్ చేయండి, అవి మనం నెక్స్ట్ వీడియోలో డిస్కస్ చేద్దాం.